హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Vidya, welcome to me Vidya vlogs. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చామండి. ఏంటంటే మా చెట్లు అయితే పనసపండు అయితే ఒకటి అయ్యిందండి. సో అది ఏరదామంటే చాలా పైకి ఉంది. మామూలుగా ఇప్పుడు పైకి వెళ్ళి తెంపి పడేస్తే పగిలిపోద్ది కదా, అందుకని దానికైతే ఒక ట్రిక్తో అయితే ఏరబోతున్నా. వాటికి కావాల్సిన వస్తువులు అయితే చూడండి. దీన్ని ఏమంటారు నాన్న? ఇదైతే పెద్ద తాడు, మోకని అంటాం మేము.
అది రాళ్ళు ఇవి మోసుకోవడానికి
ఇది రాళ్ళు మోయడానికి అనమాట, ఉట్టి లాంటిది.
ఏ గరని అంటారు.
దేంతోనైతే ఇప్పుడు ఏరుతాం అనమాట. డాడీ అయితే సెట్ చేశారండి ఆ మోకుతో. ఉంది కదా మామిడికాయలు, అదే రాయిలు అవన్నీ పెరగడానికి ఉట్టి టైపు ఇనుముది అది. రాళ్ళు ఎక్కువ పెరుగుతాం మేమైతే. రీసెంట్గా ఇటుకలు బడ్డీ కాల్చాము అనే వీడియో చేశాం కదండి. ఇటుకలు అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి, చాలా బాగా కాలాయి. సెకండ్ టైం కూడా కాల్చేసామన్నమాట. ఇక్కడ నీట్గా పేర్చేసాము. ఇంకా ఇంటి పని స్టార్ట్ చేస్తే యూజ్ చేసుకోవడానికి ఈజీగా అవుద్దన్నమాట. చెట్టు అయితే బాగా ఎక్కుతున్నారు. ఆ పనసపండు ఏంటంటే పగిలిపోయింది, పగిలిపోయి పండింది. కజ్జ పనస ఇది, చాలా బాగుంటుంది. మామూలుగా పనసకాయలని పండబెట్టడానికి కోసం కూడా కాయలని అయితే తెంపుతారు. ఆ సందర్భంలో కింద పడిపోతే ఇంకా మగ్గేటప్పుడు కుళ్ళిపోద్ది కదా, అందుకే ఈ ట్రిక్ అయితే బాగుంటుందండి. ఇలా తాడుతో కట్టి దించేస్తే ఏ బాధ ఉండదు, లోపల కుళ్ళదు, చాలా బాగుంటుంది అనమాట. కత్తి కూడా అవసరమే కదా,
బాబా కాదు బాబా, ఇది పట్ట పట్టకు విరిగిపోద్ది.
కట్టడానికి అయితే అవ్వట్లేదండి, కానీ ఇలా అయితే బాగుంటుంది అనమాట.
ఈ జాలి
సింపుల్గా పనసకాయ పడిపోకుండా ఉంటుంది నీట్గా.
జాలి కిందకి వేస్తావా? కుట్టి పైకి ఎత్తాల, అది లోపలికి.
ఆ పండుగ అయితే ఐరన్ పుట్టినైతే బాగా సెట్ చేశారు. ఇప్పుడు దించుకోవాలి కిందకైతే. పండునైతే కట్ చేస్తున్నారండి, అది కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఎస్ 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 బాగా చిక్కింది.
కిందలే పడేసే
ఉట్టిలో అయితే భలేగా చిక్కింది. ఇప్పుడు స్లోగా దించుకోవాలి కిందకి.
దించ.
చాలా బాగుందండి ఈ ప్రాసెస్ అయితే ఇలా దించడం, కానీ కొంచెం లేట్ ప్రాసెస్ కానీ ఇంకా పనసపండు అయితే ఏమవదు. కాయలు నమ్మేటప్పుడు కూడా ఇలా మేమైతే ఇలానే చేస్తాం. చాలా బాగుంది ఈ పద్ధతి అయితే. ఎన్ని కేజీలు ఉండొచ్చు నాన్న అది?
15 కేజీలు 20 కేజీలు.
ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చెక్ చేస్తున్నారు. ఆల్రెడీ ఇది పండేనండి. చూడండి ఏ విధంగా పగిలిందో. లోపల పనస అయితే ఎల్లో ఎల్లోగా చాలా బాగా కనిపిస్తున్నాయి. చాలా పెద్ద పండు. ఇటుక బెడ్ల పైన అయితే వేసి కోద్దామంటున్నారు నాన్న. త్వర త్వరగా కట్ చేసి అయితే లోపల తొనలు ఏ విధంగా ఉన్నాయో చూపిస్తాను. అలాగే టేస్ట్ చేస్తాం మేము.
పరిచేసుకోకొని దాని మీద ఆపలేదు.
చూడండి, జిగురు అంటేస్తుంది కదా బస్తాకి. దించొచ్చు కదా నాన్న, బురద అయిపోతుంది. మళ్ళీ చెయ్యి ఏదైనా నొప్పి వస్తుంది అని అంటావు.
ఇది మూడు పట్టుకున్న అక్కడ చూడు పరిస్థితి.
పనస పండుని కట్ చేయడం కూడా ఒక ఆర్ట్ అండి. బాగా కట్ చేసుకోవాలి నీట్గా. అయితే లోన్ జిగురు అనేది అంటారు అనమాట పండుకి. నాన్నైతే చాలా బాగా కట్ చేస్తారు. పనస అయితే చాలా బాగున్నాయి. మీకంటే మంచి టైంలో ముగ్గిందనమాట. అటు ఎక్కువగా ముగ్గిపోలేదు, నెక్స్ట్ తక్కువ కాకుండా మధ్యలో అయితే ఉంది. పైనుండి దాన్ని కోసేసుకోవాలి. చాలా పెద్ద తండ్రి కదా నాన్న ఇది. సో జిగురునైతే ఇలా తుడిచేసుకుంటే తొనల దగ్గర అంటుకుని ఉంటాయి.
రండి.
ఒకటైతే డాడీ టేస్ట్ చేస్తున్నారు. మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. టేస్ట్ ఏ విధంగా ఉందో చూడాలి మరి.
తింటున్నా, అమోఘం, సూపర్.
ఖర్జూర పనస కదా, చాలా బాగుంటుంది మరి. చూసారు కదండి, వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ME VIDYA VLOGS అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ కొత్త వీడియోలో అయితే కలుద్దామండి. ఇది చాలా పెద్ద పండు, ఇంటికి తీసుకెళ్ళిపోతే ఇంకా చాలామందికి ఇచ్చేయాలనుకుంటున్నాను. ఇదిగోండి, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Keep watching. Bye bye.
తింటా బాబు.